హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil sir. Welcome to Achievers New Learning YouTube channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఈరోజు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ పీజీ కోర్సులో చేరడానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు మనకి అంబేద్కర్ యూనివర్సిటీ ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ 2025-26 UG and PG కోర్సులో చేరడానికి నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈ నోటిఫికేషన్ లాస్ట్ డేట్ మనకి ఆగస్టు 13 అని మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ దరఖాస్తులు వచ్చేసి మనకి వెబ్సైట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్లో డిగ్రీ మరియు పీజీకి సంబంధించినటువంటి, అంటే మనకి ఓపెన్లో చేసుకోవడానికి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అవకాశం అనేది కల్పించారు. అయితే ఇక్కడ మనకి ఈ అప్లికేషన్స్ మనకి ఇచ్చిన వెబ్సైట్లో అప్లికేషన్స్ సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఎక్కడైతే సెంట్రల్ అలర్ట్ చేస్తారో ఆ సెంటర్లో మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అంటే మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాతనే మనం examination fee and admission fee కట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే మరి అధికారిక వెబ్సైట్లో అప్లికేషన్స్ చేసుకోవచ్చు. మనకేమైనా హెల్ప్ అంటే మనకి ఏమైనా అప్లికేషన్స్లో కానీ లేకపోతే ఏమైనా ఇన్ఫర్మేషన్లో హెల్ప్ కావాలనుకున్నప్పుడు మనకి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్స్ కూడా మనము కాంటాక్ట్ కావచ్చు. అండ్ మనకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి అంబేద్కర్ యూనివర్సిటీలో పూర్తిగా మనకి సెమిస్టర్ విధానం అనేది ఉంటుంది. డిగ్రీలో కానీ పీజీలో కానీ సెమిస్టర్ విధానం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి డిగ్రీలో బీఏ, బీకామ్, బీఎస్సీతో పాటుగా పీజీలో వచ్చేసి ఎంకామ్, ఎంఎస్సి, ఎంబీఏ లాంటి కోర్సులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వీటితో పాటుగా లైబ్రేరియన్ కోర్సులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. లైబ్రేరియన్ కోర్సులో బిఎల్ఐసి, ఎంఎల్ఐసి అనే కోర్సులు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఆగస్టు 13 లోపు అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఇది ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అందరికీ తెలియజేయండి. Thank you for watching.